ఆర్సీ రెడ్డి ఐఏఎస్ స్టడీ సర్కిల్లో సివిల్స్ అడ్మిషన్లు జరుగుతున్నాయి. ఆసక్తి గలవారు వెంటనే సంప్రదించండి.
చాలామంది ఎట్లా ఉంటుందంటే to put a consistent effort in years మీరు ఎలా పెట్టగలిగారు, it's a big challenge చాలామందికి. కానీ పీపుల్ ఎక్కడ మిస్ అవుతారంటే కన్సిస్టెంట్ ఎఫర్ట్ ఎప్పుడు మీరు పెట్టడం పాసిబుల్ అవుతుందంటే when your preparation అనేది బ్యాలెన్స్డ్ ఉన్నప్పుడు. మీరు ప్రిపరేషన్ అనేది ఎట్లా ఉండకూడదంటే నేను సడన్గా ఒక హండ్రెడ్ కిలోమీటర్స్ ఫాస్ట్లో వెళ్ళిపోయి మొత్తం బర్న్అవుట్ అయిపోయి సడన్గా ఎమ్మటే ఇంకా నాకు దగ్గర ఎనర్జీ లేకుండా చదవడానికి అగైన్ చాలామంది కేసులు అదే అవుతుంది. సడన్గా మెయిన్స్ ముందు సడన్గా they increase the pace of study, mains అయిపోగానే again they will crash out, they వాళ్ళ ఎనర్జీ అంతా బర్న్ అవుతుంది. ఒక త్రీ ఫోర్ మంత్స్ ఏం చదవరు, మళ్ళీ సడన్గా ఎగ్జామ్ వస్తుందంటే మళ్ళీ పీకప్ అవుతారు. సో వాళ్ళ స్టడీ ప్రిపరేషన్ ఇట్లా అప్స్ అండ్ డౌన్స్ ఉంటుంది. సో ఒక క్రెస్ట్ ఉంటుంది, ఒక ట్రఫ్ ఉంటుంది, అట్లా ఉండకూడదు. మీది ఎప్పుడైతే మీ ప్రిపరేషన్ అనేది బ్యాలెన్స్డ్గా ఒక స్ట్రెయిట్ లైన్లో ఉంటుందో, డైలీ మీరు టెన్ అవర్స్ అవుతారో ఒక ten hours every day, okay. So మిగతా టెన్ అవర్స్ కాకుండా అట్లీస్ట్ మీ దగ్గర ఫైవ్ సిక్స్ అవర్స్ ఉంటుంది. ఏం చేస్తున్నారా five six hours? In my case I I used to spend ఒక forty five minutes one hour with friends, జనరల్గా మాట్లాడటము, వాళ్ళతో ఇంటరాక్ట్ అవటము. ఒక one hour I used to spend on myself, జాగింగ్కి వెళ్ళటము, జిమ్కి వెళ్ళటము. సో కీప్, లేదా అప్పుడప్పుడు స్పోర్ట్స్ ఆడతాను. సో మీరు ఎప్పుడైతే మీ ప్రిపరేషన్ అనేది బ్యాలెన్స్డ్గా కొంచెము మీ మీ ఇంట్రెస్ట్ మీ హాబీస్ మీద స్పెండ్ చేస్తూ అట్ the same time మీ ప్రిపరేషన్కి ఏవైతే డైలీ టార్గెట్స్ ఉన్నాయో అవి కూడా అచీవ్ చేస్తున్నారు అనుకోండి, మీ ఎనర్జీ లెవెల్స్ అనేది కాన్స్టెంట్గా మీరు బ్యాలెన్స్గా ఉంటుంది. మీరు ఒక పాయింట్లో బర్న్అవుట్ అవ్వటము లేదా సడన్గా నేను ఎగ్జామ్ ముందు సడన్గా పీకప్ చేసి ఎమ్మటే మళ్ళీ డౌన్ అయిపోవటం అట్లా ఉండదు. సో మీరు సిక్స్ ఇయర్స్ మీరు ప్రిపేర్ అయినా కూడా మెంటల్లీ మీరేం ఎగ్జాస్ట్ అవ్వకుండా స్టిల్ యాక్టివ్గా ఉండి ఓకే ఇంకో వన్ ఇయర్ చదవాలా, still you will be in a state of mind to prepare. So keep your preparation balanced. మీరు ఏమన్నా మీ బాడీ కూడా మీరు ఫిట్గా ఉంచు ఉంటాను ట్రై చేయండి. So when you're fit physically మీరు మెంటల్లీ కూడా ఫిట్గా ఉంటారు. And have nice set of friends so that మీరు ప్రిపరేషన్ జర్నీ అనేది మీరు ఎంజాయ్ చేస్తూ అదొక లెర్నింగ్ ప్రాసెస్ లాగా అయిపోతుంది. దానికి it's very important మీరు ప్రయారిటీస్ అనేది ఎప్పుడు కరెక్ట్గా ఉండాలి. ఎప్పుడైనా మీ ఫస్ట్ ప్రయారిటీ ప్రిపరేషనే ఉండాలి, not friends, not movies, recreation లేదా మీ ఫ్యామిలీయో అవన్నీ సెకండరీ వస్తాయి. సో మీరు first and most important focus is preparation. మీరు డైలీ ఒక టార్గెట్ అని పెట్టుకుంటారు కదా, సో ఫర్ ఎగ్జాంపుల్ ఈరోజు సో అండ్ సో చాప్టర్స్ కానీ ఇంత సిలబస్ చదవాలి అని, అది అయిపోయిన తర్వాతనే మిగతావన్నీ నేను ఒక ఫ్రెండ్స్తో కొద్దిసేపు స్పెండ్ చేయటం కానీ, లేదా ఆ రోజు కొంచెం రిక్రియేషన్గా ఏమైనా మూవీ చూడటం కానీ, లేకపోతే ఇంట్లో వాళ్ళు ఏమన్నా ఈవెంట్స్ ఉంటే వాటికి వెళ్ళటం కానీ, so everything comes secondary. So మీరు ఎప్పుడైతే ఆ ప్రిపరేషన్ ఫస్ట్ ఫోకస్ కాకుండా సెకండరీ ఫోకస్ అయిపోయిందో naturally it will impact your preparation అండి. సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తాను, it happen with few of my friends. Okay, so ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ యూజువల్లీ మీరు ఈరోజు టార్గెట్ మీరు ఒక six chapters of N C E R T history చదువుదాము అనుకున్నారు, ఓకేనా? సడన్లీ ఎవరో ఫ్రెండ్ వస్తారు, sorry for in in my case ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అశోక్ నగర్లో ఎవరో ఫ్రెండ్ వస్తారు మీకు, వచ్చి జస్ట్ ఇక్కడ ఆర్టీసీ క్రాస్లో కలుద్దాము, నాకు చిన్న పని ఉండి వచ్చాను, రాగలవా అని ఫోన్ చేయగానే మీరు చదువుతుంది చదువుతుంది అట్లనే వదిలేసి వెళ్ళిపోయారు అనుకోండి. ఆ రోజు మొత్తం మీరు ఫ్రెండ్ వచ్చాడు కదా అని ఫ్రెండ్తో స్పెండ్ చేస్తానికి వెళ్ళారు, మీరు చదవాల్సిన సిక్స్ చాప్టర్స్లో త్రీ చాప్టర్సే అయినాయి. సో మీకు ఇక్కడ మీరు చదువు కంటే ఫ్రెండ్కి ప్రయారిటీ ఇచ్చి మీరు చదవాల్సిన టార్గెట్లో హాఫే ఇచ్చారు. సో ఈరోజు ఒక హాఫ్ హాఫ్ వర్క్ పెండింగ్, రేపు కూడా మళ్ళీ ఎవరు వస్తారు, ఆ తర్వాత కూడా మళ్ళీ ఎవరు వస్తారు. ఇట్లా మీరు అనుకున్న డెడ్ లైన్స్ అన్నీ వన్ వీక్, వన్ మంత్, తర్వాత త్రీ మంత్స్ అట్లా పోస్ట్పోన్ అవుతూనే ఉంటాయి. సో చాలామంది కేసులో ఇవన్నీ ఎప్పుడు రిగ్రెట్ అవుతారంటే ఇంకా మెయిన్స్కి కానీ ప్రిలిమ్స్కి కానీ ఒక వన్ మంత్ ముందు వాళ్ళ దగ్గర రివిజన్కి టైం ఉండదు. మీరు అట్లీస్ట్ ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ రివిజన్ చేస్తేనే మీరు కాన్ఫిడెంట్గా ఎగ్జామ్లో వెళ్ళి అటెండ్ అపేర్ అవ్వగలరు. సో వీళ్ళ దగ్గర ఏమవుతుంది, ఇప్పుడు వీళ్ళు వేస్ట్ చేసిన టైం మంత్స్ అండ్ మంత్స్ ఇట్లా ఫ్రెండ్స్ కోసమో లేకపోతే రిక్రియేషన్ కోసమే, సర్లే ఈరోజు ఎందుకు చదువుకుంటాం రేపు చదువుకుందాంలే అని పోస్ట్పోన్ చేస్తూ పోస్ట్పోన్ చేస్తూ వస్తూ ఉంటారు కదా టార్గెట్స్ అన్ని మీట్ అవ్వకుండా. అవన్నీ they regret just one month before the exam. మనకి ఇంకొంచెం ఒక టూ వీక్స్ ఒక టెన్ డేస్ ఒక ఫిఫ్టీన్ డేస్ టైం ఉంటే బాగుండు, ఇది కూడా రివైజ్ చేసేవాడిని. అండ్ then exam clear అయిన క్లియర్ అవ్వనప్పుడు they will give this excuse, revision చేస్తానికి సరిగ్గా టైం లేదు, టైం సరిపోలేదు, ఒకసారి చదవగలిగాను అందుకే క్లియర్ అవ్వలేదు. బట్ మీరు నిజంగా చూసుకుంటే మీరు రివిజన్ చేస్తానికి టైం ఎందుకు లేదండి, మీ మీ ల్యాక్ ఆఫ్ పూర్ ప్లానింగ్, మీరు సరిగ్గా ప్రయారిటైజ్ చేయకపోవటము, ప్రిపరేషన్ని ముందు పెట్టి మిగతా వాళ్ళందరినీ తర్వాత పెట్టకపోవటమే కదా. సో అది ఎప్పుడు రియలైజ్ అవ్వరు. So it is very important you always put preparation first. మీరు ప్రిపరేషన్ కోసము మిగతా వాళ్ళకి నో అని చెప్పడానికి ఎప్పుడు హెసిటెంట్ అవ్వకండి. It is very important habit of all people who are successful, which is to say no when you are occupied with your first priority.
For more videos Right Choice India ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి మరియు గంట సింబల్ను ప్రెస్ చేయండి.